Hello all, welcome back to our channel RajithaRanjith Vlogs. So ఈరోజు మేము కార్ తీసుకోవడానికి వెళ్తున్నాము. సో చెప్పు ఏదైనా, కెమెరా వీడియో చేస్తున్నా, చెప్పు ఏమన్నా మాట్లాడు.
ఫోన్ చేస్తున్నా గ్యారేజ్ ఉంది.
సో అది అట్లుంటారు.
Hi Baba, are you available now? Can I come now to view the car? Yeah, I want to buy a car like 4 seater, 5 seater I mean. Yeah, okay Baba, I'm coming.
So మాది 7 సీటర్ కారు, కొంచెం మేము 4 సీటర్ తీసుకోవాలనుకుంటున్నాం, చిన్నది. సో అందుకని వెళ్తున్నాము కార్ తీసుకోవడానికి. కార్ గ్యారేజెస్ కాకుండా ఫేస్బుక్ మార్కెట్స్ అలా కూడా తీసుకోవచ్చు, పర్సనల్గా వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో రంజిత్కి తెలిసిన, అంటే I mean garage ఉంది, రంజిత్కి తెలిసిన ఒక గ్యారేజ్, అక్కడ తీసుకుందామని ఎప్పటి నుండో అంటున్నాడు. సో మేము చూద్దామనేసి అయితే వెళ్తున్నాము, మీకు కూడా చూపిస్తాము. కాస్ట్ ఎంత ఉంటుంది, వాళ్ళు ఏం చెప్తారు, ఏమైనా మాట్లాడు.
చవక అన్నీ చూపిస్తాము.
సో ఓకే, మేము అక్కడికి వెళ్ళి వీడియో తీస్తాము. మేము గ్యారేజ్ దగ్గరికి వచ్చేసాము. అది కనిపిస్తుంది కదా, ఇదే గ్యారేజ్. ఇది గ్యారేజ్. ఇక్కడ కార్స్ ఇక్కడ సేల్ చేస్తారంట. సేల్ చేయడమే కాదు, వీళ్ళు రిపేర్ చేస్తారు, ఏమైనా ప్రాబ్లం ఉన్నా చూస్తారు. ఈ లొకేషన్ వచ్చేసి లెస్టర్లో లిడిల్ పక్కన ఎగ్జాక్ట్ సౌతాంప్టన్ స్ట్రీట్ అని ఉంది.
సౌత్
ఇక్కడైతే మీకు కనిపిస్తుందా సౌతాంప్టన్ స్ట్రీట్? సో లోపలికి వెళ్తున్నాము.
పొట్టోడు మంచిగా పనిచేస్తాడు, నాన్ స్టాప్ పని చేస్తూనే ఉంటాడు. ఇది గ్యారేజ్ అన్నమాట. ఇంకా మనకి ఎక్స్ట్రా కార్స్ కావాలంటే ఇటు బ్యాక్ సైడ్ ఉంటుంది, చూడొచ్చు. ఇవి కొన్ని కార్స్ అన్నమాట ఇక్కడ జస్ట్ ఫర్ సేల్స్కి. ఇది పార్కింగ్ ప్లేస్. ఉన్నాయి కొన్ని కార్స్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. కమెంట్ బాక్స్లో పిన్ చేయండి మీకు ఏమైనా నంబర్ కావాలంటే. సో ఇది. సో ఇప్పుడు మన కార్ అయితే రివ్యూ చూద్దాం, చూపిస్తా అన్నాడు.
Can you check one? You can go for ride. So ఈ బ్లూ కలర్ ఒకటి అవైలబుల్లో ఉందంట. అదేవిధంగా అక్కడ బ్లాక్ కలర్ ఉంది బయట. ఇదొకటి, ఈ రెండు అవైలబుల్లో ఉన్నాయంట. చూద్దాం ఇప్పుడు ఏదో ఒక కార్ వేసుకోపోయి.
ముందు కారు అవైలబుల్గా ఉన్నాయంట. సో ట్రయల్ చూడమని అన్నారు. అంటే వీళ్ళు ఇస్తారు కారు ఇచ్చి, మనం ఒకసారి డ్రైవ్ చేసి చూడొచ్చు. మీరు కూడా కార్ తీసుకోవాలనుకుంటే కంపల్సరీ టెస్ట్ చేసి తీసుకోండి. సో ఇది అవైలబుల్గా ఉందంట, చూడాలి. సో
టైర్స్ మెయిన్గా చెక్ చేసుకోవాలండి కార్ తీసుకునే ముందు, ఎందుకంటే ఇక్కడ టైర్స్ బాగాలేకున్నా కానీ మనల్ని పోలీసులు ఆపుతారు. టైర్స్ బాగుండాలి. సో ఇప్పుడు ఈ కార్ అయితే అవైలబుల్లో ఉందంట. ఈ కార్ని ఇప్పుడు చెక్ చేయాలా. రౌండ్కి వెళ్ళమన్నాడు, కీస్ ఇస్తా అన్నాడు. సో వెళ్ళి చూస్తా నేను ఈ కార్ ఎలా ఉందో. పర్లేదు, బాగానే ఉంది చూస్తే. టైర్స్ బాగానే ఉన్నాయి. అవుట్ సైడ్ అయితే బాగా, ఇంటీరియర్ ఇంకా చూడాలి ఒకసారి. కీ ఇస్తా అన్నాడు. సో ఈ కార్ కూడా అవైలబుల్ ఉందన్నారు కానీ ఇదంతా బాగాలే. ఇది ఓకే. ఇంకో కార్ లోపల ఉంది కానీ అది రిపేర్లో ఉందంట. అది కూడా సార్ట్ చేస్తున్నారు. సో ఎంత అయిపోయిన తర్వాత చూస్తా ఒకసారి రివ్యూ చూసి, ఆ తర్వాత కారు బాగుంటే తీసుకుంటా, లేదంటే ఇంకా వేరేదైనా చూడాలి. పర్లేదు, ఎంత చెప్తాడో తెలియదు. ఒకసారి మనము రైడ్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసి చెప్తా, అడుగుతా. సో కార్ మోడల్ వచ్చేసి 8 మోడల్ అన్నమాట, 2008. ఒకసారి చూడాలి. సో చెప్తాను ఒకసారి రివ్యూకి వెళ్ళి మళ్ళీ చెప్తాను మీతో. అయితే ఇచ్చేసాడు. లోపల చూద్దాం ఒకసారి ఎలా ఉందో. సో 2 కీస్ అన్నమాట. ఒకటి వచ్చేసి మెయిన్ కీ, ఇంకోటి వచ్చేసి డూప్లికేట్ ఇంకోటి. సో 2 కీస్ ఉన్నాయి. ఇలా చూద్దాం, లోపల చూడండి. సో ఇదైతే మాన్యువల్ అన్నమాట, ఆటోమేటిక్ కాదు.
సో ఇది ఇక్కడ సీట్ కూడా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు దీనికి. సో ఇది వచ్చేసి డిక్కీ అన్నమాట, బ్యాక్ సైడ్ ఏదైనా పెట్టుకోవడానికి. సో ఇది
You got the keys?
Yeah.
Okay, let's go. We go together.
మొత్తం అన్నది.
రంజిత్ ఇంకా గ్యారేజ్‌లో పనిచేసే ఒక అతను ఇద్దరు కలిసి రైడ్‌కి వెళ్ళారు. వాళ్ళొచ్చాక చూడాలి. మరి రంజిత్‌కి ఆ కార్ నచ్చుతుందా? తీసుకుంటాడో లేదో నాకైతే తెలియదు. వాళ్ళిద్దరే వెళ్ళారు. నేనెందుకులే అని నేను వెళ్ళలేదు. నేను మా కార్‌లో కూర్చున్నాను. వాళ్ళిద్దరైతే బయలుదేరుతున్నారు. మరి కార్ నచ్చుతుందో, కార్ కండిషన్ బట్టి తను తీసుకుంటాడో లేదో చూద్దాము. వాళ్ళిద్దరైతే వెళ్తున్నారు.
సో కార్ అయితే చూశాను, ఓకే పర్లేదండి, కారు బాగానే ఉంది. కాకపోతే మనము ఫస్ట్ గేర్ వేసి ఎక్సలరేట్ చేస్తే సౌండ్ బాగా ఇస్తుంది. విన్నారా? సౌండ్ బాగా వస్తుంది. సో ఇది ఏమైనా ఉంటే చిన్న ఏదో ఆయిల్ లీక్ ఉంది, నేను సెట్ చేసి ఇస్తా అన్నాడు కార్ తీసుకుంటే. బట్ ఓకే, బట్ అంత నాకైతే నచ్చలేదండి. కారు వచ్చేసి ఇది హెడ్ లైట్స్ వేసుకోవడానికండి. ఇది వచ్చేసి వైపర్ అన్నమాట. సో ఇవి అంటే చేంజ్ చేయడానికి సాంగ్స్ కానీ ఏదైనా. వచ్చేసి వాల్యూమ్, హారన్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఏసీ కూడా పర్లేదండి, బాగానే వస్తుంది. సౌండ్ వినండి, చాలా బాగా వస్తుంది ఏసీ అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మరి వర్క్ చేయడం లేదు. సో ఇది చూడండి, పార్కింగ్ అయితే ఇది కొత్తగా ఇక్కడ ఇచ్చాడు. సో ఇక్కడ ఇది వచ్చేసి మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికండి, హ్యాండ్ బ్రేక్. ఓవరాల్ కార్ బాగానే ఉంది, బట్ ఓకే, బట్ నాకైతే నచ్చలేదండి. కారు వచ్చేసి ఇప్పుడు బాగానే ఉంది, కాకపోతే ఇంజన్ పరంగా అయితే వెహికల్ రన్నింగ్ అయితే బాగా, అంటే చాలా స్పీడ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఫస్ట్ గేర్ వేసినప్పుడు వెహికల్ కొంచెం సౌండ్ ఇస్తుంది బాగా. సో అతను ఏమంటున్నాడు అంటే కొంచెం ఆయిల్ లీక్ అవుతుంది, అది నేను సెట్ చేసి ఇస్తాను, నువ్వు కొంటానంటే నేను అది ఫ్రీగానే చేసిస్తాను అంటున్నాడు. సో ఇంజన్ పరంగా అయితే చాలా గట్టి ఇంజన్ అండి, బాగుంది ఇంజన్ అయితే. డైరెక్ట్ ఆఫ్రికా వెళ్ళి రావచ్చు ఇక్కడ నుంచి. <laughs> సో పర్లేదు, బాగానే ఉంది. బట్ ఎందుకో ఈ కారు అంత బాగాలేదు అనిపిస్తుంది నాకైతే. సో చెప్పాలి ఇంకా వాడికి, వాడు ఎటో వెళ్ళాడు. చెప్పేస్తా, డైరెక్ట్ చెప్పేయాలండి. ఇక్కడ ఏదైనా నచ్చితే నచ్చిందని చెప్పాలా, లేదంటే లేదు బాగాలేదని చెప్పేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకోరు. మన దగ్గర అలా ఉండదు. మన దగ్గర ఏంటంటే టైం పాస్కి వచ్చావా అది అనుకుంటా మాట్లాడతారు. కానీ ఇక్కడ డైరెక్ట్ చెప్పేయాలండి, ఏదైనా బాగాలేదు నాకు నచ్చలేదంటే వాళ్ళు కూడా ఏమన్నారు. సో ఇదండి.
రంజిత్ నాయక్.
సో చాలా ఇష్టంగా తీసుకున్నా అండి ఈ కారు. నా కారు ఫోర్డ్ గ్యాలక్సీ అన్నమాట. సో కారు తీసుకొని నియర్లీ 1 ఇయర్ దాటింది.
ఇది వచ్చేసి 7 సీటర్.
సో 7 సీటర్ అన్నమాట కారు. చాలా అంటే చాలా హెల్ప్ చేసిందండి 1 ఇయర్ వరకు. మీరు నమ్ముతారో నమ్మరు, నేను ఇప్పటివరకు దీనికి సర్వీసింగ్ కూడా చేపించలేదు. సో కార్ అయితే బాగుంది. కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది కార్కి. టర్బో ప్రాబ్లం వచ్చిందండి. సో అందుకనే చిన్న కారు తీసుకుందామని కారు తీసేద్దాం అనుకుంటున్నా. అందుకనే ఈరోజు గ్యారేజ్కి అయితే వచ్చాను. సో ఓవరాల్గా నేను అయితే రైడ్కి వెళ్ళి వచ్చాను. కార్ అయితే పర్లేదు, బాగానే ఉంది. బట్ విషయం ఏంటంటే ఫస్ట్ గేర్లో కార్ వచ్చేసి స్పీడ్ అంటే I mean sound అనేది బాగా వస్తుంది. సో అది చెప్పాను నేను. అది చెప్తే చిన్న ప్రాబ్లం ఉంది, అది నేను క్లియర్ చేసి ఇస్తా అన్నాడు కార్ కొంటే. సో కార్ అయితే బాగానే ఉంది. ఇంకో విషయం వచ్చేసి కార్ ఇంజన్ వచ్చేసి 1.9 cc అన్నమాట. సో ఇంజన్ కూడా పర్లేదండి. కార్ స్పీడ్ బాగా వెళ్తుంది, బండి స్పీడ్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఒక్కటే మైనస్ ఉంది, కొంచెం సౌండ్ వస్తుంది ఫస్ట్ గేర్లో. సో మీరు కూడా ఇంకో ఏదైనా కార్ కొనాలనుకుంటే FB అంటే ఫేస్బుక్ మార్కెట్లో దొరుకుతాయి. అక్కడ మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట ఫేస్బుక్లో. సో వాళ్ళు లొకేషన్ పంపిస్తారు, డైరెక్ట్ వెళ్ళిపోయి అక్కడ మనం కూడా రైడ్ చేసి చూసుకొని చెక్ చేసుకొని ఇవ్వచ్చు. సో వాళ్ళు నార్మల్ రేట్ అంటే 2000 పౌండ్స్ అయినా అలా చెప్తారు. మనం నార్మల్గా 2 or 3 4 thousand చెప్తారు. సో మనం 70% 60% అడిగితే వాళ్ళు కూడా తగ్గుతారు, అలా కూడా ఇస్తారు. ఇంకోటి ఇక్కడ బెటర్ ఏంటంటే మీరు నియర్ బై ఏదైనా గ్యారేజెస్కి వెళ్ళి చూస్తే కార్స్ చాలా అంటే చాలా అమ్ముతూ ఉంటారండి. మీరు డైరెక్ట్ వెళ్ళి తీసుకోవడమే బెటరు గ్యారేజెస్కి వెళ్తే. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళు ఇక్కడ దగ్గరలో ఉంటారు కాబట్టి మళ్ళీ సార్ట్ చేసి ఇస్తారు మనకి. సో అది ఫైనల్గా కార్ కాస్ట్ వచ్చేసి నాకు 1150 అన్నాడు. సో 2008 మోడల్ కదా, 1150 పెట్టడం వర్త్ కాదని నాకు అనిపించింది. సో నేను డైరెక్ట్ చెప్పేశాను, నేను కార్ పర్లేదు బాగానే ఉంది కానీ నాకు ఇంకా బెటర్ ఏదైనా వేరే కార్ ఉంటే బాగుంటుంది అని చెప్పేశాను. సో నో ప్రాబ్లం, నాకు ఏదైనా వేరే కార్స్ వస్తే మళ్ళీ ఇన్ఫామ్ చేస్తా అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్, మీరు తీసుకోవాలనుకుంటే నియర్ బై గ్యారేజెస్ కానీ ఫేస్బుక్ మార్కెట్లో కానీ ఈబేలో కూడా కార్స్ ఉంటాయండి. ఈబేలో చెక్ చేయండి. ఈబేలో చాలా అంటే చాలా బెటర్ కార్స్ ఉంటాయి. ఈబేలో నియర్ అంటే మనకి ఇక్కడ యూకేలో ఈబేలో చెక్ చేస్తే ఏంటంటే విలేజెస్ వాళ్ళు, అంటే విలేజెస్ వాళ్ళు చాలామంది కార్స్ చాలా నీట్గా ఉంటుందండి కార్, వాళ్ళు ఎక్కువ యూజ్ చేయరన్నమాట. సో అలాంటి కార్స్ ఈబేలో చాలా బాగా దొరుకుతాయి. ఈబే కానీ, ఫేస్బుక్ మార్కెట్ కానీ, ఇంకా మన దగ్గరలో ఉన్న గ్యారేజెస్ కానీ, సో ఇలా ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ కార్ తీసుకోవచ్చు. నార్మల్గా car cost వచ్చేసి 1000 నుంచి 1000 పౌండ్స్ నుంచి, I mean మన ఇండియాలో వచ్చేసి లక్ష నుండి దగ్గర దగ్గర 5 lakhs వరకు, అంటే 5,000 పౌండ్స్ వరకు ఉండొచ్చు. సో ఇక మనం అది కార్ కండిషన్ బట్టి, కార్ ఇది బట్టి మనము చేంజ్ అంటే మాట్లాడితే తగ్గిస్తారు మనీ. సో ఇదండి ఓవరాల్ <coughs> వీడియో. మీకు నచ్చిందని అనుకుంటా. So please to like, share and subscribe to my channel. Thank you.